రేపు మంగళవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. మనకు అమావాస్యకు ముందు వచ్చే రోజు కాబట్టి ఈ మంగళవారం రోజున మీరు రహస్యంగా 5 రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకు 5 కోట్ల అప్పు ఉన్నా, అలాగే మీకు ఏదన్నా సమస్యలు ఉన్నా ఇంటి పరంగా అన్నీ కూడా తొలగిపోయి మీరు మీ కుటుంబంతో సంతోషంగా అలాగే సంపదతో ఉండటానికి ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా అప్పులన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ అమావాస్య ముందు రోజు వచ్చేటటువంటి ఈ మంగళవారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు విని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మంగళవారం ఎంతో అద్భుతమైనటువంటి రోజు, అలాగే శక్తివంతమైనటువంటి రోజు, ముఖ్యంగా అమావాస్యకు ముందు వచ్చే రోజు కాబట్టి మనకు అమావాస్య రోజున ఎంత శక్తి అయితే ఉంటుందో అలాగే ఆ అమావాస్య యొక్క లక్షణాలు మనకు ముందు రోజు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఆ ముందు రోజు కూడా ఇంకా శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి రోజున మనకున్నటువంటి సమస్యలను తీసేసుకోవటానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. అందులో దోషాలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి మంగళవారం మంచి సమయం అనమాట. అంటే చెడుని తీసేసుకోవటానికి ఈ మంగళవారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి 5 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే రేపటికి సరిసమానమైందనమాట. 5 అంటే అదృష్ట సంఖ్య, 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సంఖ్య. 5ను చాలామంది కూడా ఏంటంటే లక్కీ నెంబర్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి 5 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే మనకు నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యల నుంచి, అలాగే నలుగురు యొక్క ఏడుపుల నుంచి, మన కుటుంబ పరంగా అలాగే మన ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాన్ని, దరిద్రాన్ని, చెడును మొత్తానికి తీసేయటానికి కూడా ఇది బాగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా రేపు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని, మనకు అమావాస్య ముందు రోజు కాబట్టి చక్కగా ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. అలా చేసుకోవటం వలన ఏంటంటే మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. మన ఇంటిలోకి ఒక మంచి అంటే పాజిటివ్ వైబ్రేషన్, అలాగే లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. మన ఇల్లు ఉండేటటువంటి శుచి శుభ్రాన్ని బట్టి లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంటి పరంగా అస్సలు కలిసి రాదండి. అంటే ఎంత కష్టపడి సంపాదించినప్పటికీ కూడా కష్టానికి తగినటువంటి కలుసుబాటు అనేది రాదు, సంపాదన అనేది ఉండదన్నమాట. చేసేది సంపాదించేది రూపాయి అయితే ఖర్చులేమో 4 రూపాయలు ఉంటాయి అన్నమాట. మరి అలాంటప్పుడు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి, అత్యవసర పరిస్థితులు అనమాట. అంటే ఎవరూ కూడా కావాలని ఊరికి అప్పులు చేయరు కదా. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మనం అప్పు చేసేటట్లుగా అట్లా సృష్టిస్తాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే వడ్డీలు ఎంత ఎక్కువైనా సరే ముందు ఆ పరిస్థితి నుంచి బయటపడాలని చెప్పేసి అప్పు తీసుకుంటాము. తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత మరి కట్టేటప్పుడు ఏంటంటే చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చిద్ది. ఎందుకంటే అసలు అలాగే ఉంటుంది, నెల నెల వడ్డీలు కట్టుకోవాలి. వడ్డీలు ఏంటంటే అసలు కన్నా కూడా ఎక్కువ కడతా ఉంటాం, కానీ అసలు అలాగే మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కనీసం ఉన్న ఆస్తులు కూడా అమ్మి అట్లా అప్పులు కట్టిన వాళ్ళు ఎంతమంది ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఇల్లు ఇంటిని వాకిలు నమ్ముకోవటం, లేదా ఒక భూమి నమ్ముకోవటం, ఇలాంటివి చేసి, ఎందుకంటే అప్పుల తాకిడి తట్టుకోలేరనమాట. ఇచ్చిన వాళ్ళు సైలెంట్గా ఊరుకోరు కదా. కాబట్టి అలాంటివన్నీ కూడా మనకి జరగకూడదు. ఏదన్నా ఉన్నా కూడా మనకు అప్పు తీర్చేటటువంటి దారిని చూపించమ్మా తల్లి అని చెప్పేసేసి చక్కగా మీరు పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. మనకు ధనానికి ఆది దేవత ఏంటంటే లక్ష్మీదేవి అండి. కాబట్టి లక్ష్మీదేవి తల్లి యొక్క అనుగ్రహం అనేది మన మీద పుష్కలంగా ఉన్నప్పుడు ఏంటంటే ఆ తల్లి మనల్ని పెంచాలన్నా పెంచగలదు, అలాగే తగ్గించాలన్నా కూడా తగ్గించగలుగుతుంది. ఈ అప్పులకు దారి చూపించాలన్నా కూడా ఆ తల్లి చూపిస్తుందన్నమాట. అలాగే అప్పులు తీరటంతో పాటుగా ఒకరికి అప్పిచ్చే స్థాయికి కూడా ఆ తల్లి ఎంచుతుందండి. ఎందుకంటే మనకి ఆ లక్ష్మీదేవికి మనం ప్రత్యేకంగా పూజలు చేసుకున్నప్పుడు ఆ తల్లి మీద ఎప్పుడు కూడా మనం అనుగ్రహం చూపించమని కోరుతూ ఉండాలన్నమాట. అలా చేసినప్పుడు తప్పకుండా జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకోవటము, ఎర్రని మందార పువ్వులతో కానివ్వండి, లేదా పసుపు పచ్చ పువ్వులతో కానివ్వండి, ఇలా పూజ చేసుకోవటము, దీపం వెలిగించటము, ఇలాంటివి చేసినప్పుడు లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎప్పుడు ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి రేపు మంగళవారం రోజున ఇలా చేసేసేయండి. రేపు ఎరుపు రంగు బట్టలు వేసుకోవద్దు. మంగళవారం ఎరుపు రంగు టమాటాలు, ఎర్ర కందిపప్పు, ఇలా ఎరుపు రంగుకు సంబంధించిన ఏది కూడా వాడొద్దు. అలాగే ఏదన్నా దూర ప్రయాణాలు మరీ అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు కూడా చేయవద్దు. ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించండి. ఎరుపుతో పాటు నలుపు రంగు బట్టలు కూడా వేసుకోవద్దు. అలాగే మాంసాహారం కూడా వండకూడదు, తినకూడదు. ఇలా నియమ నిష్టలతోటి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే మీరు దీపారాధన ఉదయం చేసుకున్నా మీరు ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. లేదా దీపారాధన కూడా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు అనమాట. అలా చేసేసుకొని ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి 5 రూపాయల బిళ్ళ కావాలి. 5 రూపాయల బిళ్ళలు ఎన్ని కావాలి అని అంటే 4 కావాలన్నమాట. అంటే 4 5 20 రూపాయలు. 4 ఎందుకు కావాలి అని అంటే 4 దిక్కుల నుంచి మనకు ధనాకర్షణ పెరగటానికి, జనాకర్షణ పెరగటానికి, అంటే చేసేటటువంటి వృత్తిలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి బాగా కలిసి రావటానికి, 4 దిక్కుల నుంచి సమస్యలు తీసేయటానికి, నలుగురు ఏడుపులు పోవటానికి తప్పకుండా మనకేంటంటే 4 5 రూపాయల బిళ్ళలు ఇక్కడ అవసరం పడుతూ ఉంటాయన్నమాట. కాగితాలు తీసుకోకూడదండి. 5 రూపాయల కాయిన్స్ బిళ్ళలు మాత్రమే మీరు తీసుకోవాలన్నమాట. చక్కగా అలా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇది అంటే స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు వేసుకొని మాత్రమే ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. కుటుంబం కోసం మగవారు ఎంతగానో కష్టపడుతూ ఉంటారండి. అంటే మగవారు పైకి ఎంత గంభీరంగా మాట్లాడినప్పటికీ, ఎంత చేసినప్పటికీ కూడా ఆడవారి కన్నా కూడా మగవారు కుటుంబం విషయంలో చాలా బాధ్యతగా ఉంటున్నారు. అంటే ఈ రోజుల్లో మగవారికి ఇంకా బాధ్యత చాలా బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ రోజుల్లో మగవారికి కుటుంబమే ప్రాణము. అంటే భార్యా పిల్లలే ప్రపంచంగా బ్రతుకుతూ వారి కోసం ఎంత కష్టమో చేసి వస్తూ ఉంటారనమాట. అలాంటి వారికి ఈ పరిహారం బాగా, అంటే ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది. అధిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఇంటి పరంగా కూడా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి చక్కగా మగవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా ఆడవారైనా చేసుకోవచ్చు అనమాట.
అలా చేయటం వలన ఊహించని ధనం అనేది మీ చేతికి అందుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మగవారు ఎంత సంతోషంగా, ఎంత ధైర్యంగా, ఎంత యాక్టివ్గా, ఎంత నవ్వుతూ ఉంటారో ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా అంత సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. చెట్టుకి అంటే వ్రేళ్ళ లాంటి వారండి మగవారు. మగవారు ఉన్నటువంటి కుటుంబం ఎలా ఉంటుందంటే ఒక ధైర్యంతో, ఒక నమ్మకంతో, అంటే మాకు నా భర్త ఉన్నాడు లేదా పిల్లలకి నా తండ్రి ఉన్నాడు అన్న ఒక ధీమాతో కొనసాగుతుందనమాట. కాబట్టి మగవారు అనేవారు ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. కాబట్టి మగవారి చేతుల మీదుగా మీరు ఈ పరిహారం చేసినా కూడా మీకు బాగా కలిసి రావటానికి, మీ సమస్యల నుంచి బయటపడటానికి చక్కగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఆ లక్ష్మీదేవితో పాటుగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయి మీకు ఇల్లు బాగా కలిసి వస్తుంది. మీరు అంటే చెప్పాను కదా, ఊహించని డబ్బును చూసి ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. కానీ ఒకరికి అప్పులు ఇవ్వాల్సిన పని లేదండి. ఎందుకంటే మళ్ళీ ఇచ్చిన కాడి నుంచి అదొక బాధలు కాబట్టి మీరు చక్కగా ఒక రూపాయి వెనకేసుకొని మీరు ఒకరి దగ్గర అప్పు చేయకుండా ఉంటే చాలు, మనకు అదే చాలు అనమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందనమాట, అంత బాగా కలిసి వస్తుంది. ఇంకా ఈ పరిహారానికి 5 రూపాయల బిళ్ళలు 4 కావాలండి. మనం ముందు వీడియోలో చూపిస్తాము, అక్కడ మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. 5 రూపాయల బిళ్ళలు 4 తీసుకొని మీరేం చేస్తారంటే ఒక చిన్న గిన్నెలో వచ్చేటప్పటికి పసుపు తీసుకోండి. ఆ పసుపులో రోజ్ వాటర్ వేసేసి చక్కగా పేస్ట్ లాగా కలిపేసేసేయండి. ఆ పేస్ట్ని మీరేం చేస్తారంటే ఈ 5 రూపాయల బిళ్ళల నాలుగిటికి కూడా చక్కగా పట్టించండి. అంటే ఆ పసుపు పేస్ట్లో ఈ 5 రూపాయల బిళ్ళల్ని ముంచండి. అలా ముంచేసేసి మీరు వాటిని ఏం చేస్తారంటే ఒక పక్కన పెట్టేసేసేయండి. పక్కన పెట్టినప్పుడు ఏంటంటే కాసేపటికి పసుపు పేస్ట్లో ముంచాం కాబట్టి, అంటే రోజ్ వాటర్ ఏంటంటే మనకు మంచిగా సువాసనగా ఉంటుంది, లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందనమాట. రోజ్ వాటర్ చాలా స్వచ్ఛమైనవి, చాలా పవిత్రమైనవి అనమాట. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే కాస్త మామూలుగా నీటినైనా సరే కలిపేసేసి మీరు పేస్ట్ లాగా చేసేసి ఆ పసుపు పేస్ట్ అనేది ఈ 5 రూపాయల బిళ్ళల నాలుగింటికి కూడా పట్టించుకోవాలి. ఇక్కడ పసుపు అనేది ఎందుకు అని అంటే పసుపు చాలా శక్తివంతమైనదండి. పసుపు మంగళకరమైనది. మన ఇంట్లో కొన్నాళ్ళ నుంచి మనం అచ్చంగా సమస్యలే చూస్తున్నాము. మనకు బాగా కలిసి రావాలి, సంపాదన పరంగా అవ్వచ్చు లేదా ఇంటి పరంగా అవ్వచ్చు, మంచిగా శుభవార్తలు వినాలి అని అంటే చక్కగా పసుపు అనేది అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. కాబట్టి పసుపును తీసుకొని ఇట్లా పేస్ట్ లాగా కలిపేసేసి మీరు 5 రూపాయల బిళ్ళల్ని ఆ పసుపు పేస్ట్లో ముంచేసేసి పక్కన పెట్టుకోండి. దీపారాధన చేసినప్పుడు మీరు దేవుడి దగ్గర చక్కగా ముందు ఇలా పెట్టేసేసుకొని చేస్తే మీకు ఇంకా ఆ పరిహారం అనేది శక్తివంతంగా మారుతుందనమాట. ఇక అలా చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ పసుపు రంగు అంటే ఒక చిన్న కర్చీఫ్ అవ్వచ్చు, లేదా జేబు రుమాలు అవ్వచ్చు, లేదా ఒక రవిక ముక్క అయినా సరే చిన్నది, ఇవి ఎక్కువ అవసరం లేదండి. ఒక చిన్న పసుపు వస్త్రం తీసేసుకొని దాంట్లో మీరేం చేస్తారంటే ఈ పసుపు పేస్ట్లో ముంచినటువంటి 5 రూపాయల కాయిన్స్ ఉన్నాయి కదా 4, అవి కొంచెం డ్రై అయ్యి ఉంటాయి, అంటే ఆరి ఉంటాయి కదా. ఆ 5 రూపాయల 4 కాయిన్స్ని మీరు ఏం చేస్తారంటే ఆ పసుపు రంగు వస్త్రంలో పెట్టేసేసేయండి. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ చిటికెడంత పసుపు, అలాగే చిటికెడంత కుంకుమ కూడా, కుంకుమతో పాటుగా ఏంటంటే మనకి కర్పూరం పొడి ఉంటుంది కదండి, చిటికెడంత కర్పూరం పొడి కూడా ఆ వస్త్రంలో వేయాలి. అలాగే యాలకులు ఉంటాయి, యాలకులు ధనాకర్షణకు బాగా ఉపయోగపడతాయి కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలకులు ఒక 5 యాలకులను తీసుకోండి. ఇక్కడ మనకి 5 రూపాయల బిళ్ళ పరిహారం కాబట్టి యాలకులు 5 తీసుకోండి. 5 తీసుకోవటం వలన ధనాకర్షణ, యాలకులకి డబ్బుకి బాగా దగ్గర సంబంధం ఉంది. యాలకుల్ని ఏంటంటే జేబులో కూడా పర్సుల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు, ఎందుకంటే ధనాకర్షణ బాగుంటుందన్నమాట. దీనితో పాటుగా 2 లవంగాలు మన యొక్క సమస్యను, మన యొక్క అప్పుని, కష్టాన్ని తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. కర్పూరం ఏంటంటే దైవానికి నివేదన చేయబడిన పదార్థం. కుంకుమ ఏంటంటే దిష్టిని దోషాన్ని తీసేస్తుంది. కాబట్టి ఇవన్నీ వేసేసిన తర్వాత వీటన్నింటిని చక్కగా ఇట్లా ఇక్కడ చూపించినట్లుగా ఒక మూటలాగా కట్టేసేసేయండి. ఇక ఈ మూటను మీరేం చేస్తారంటే దేవుడి దగ్గర పెట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. అప్పు ఏదన్నా ఉందా తీరాలి, చిన్న చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా అప్పు అన్న తర్వాత అప్పేనండి. ఆ అప్పు అంతా శుభ్రంగా తీరిపోవాలి. మళ్ళీ ఆ అప్పు తీర్చడం కోసం ఇంకో చోట అప్పు చేయకూడదు. అలాగే లేకపోతే మీకు అప్పు లేకపోతే సంపాదన పరంగా ఒక రూపాయి వెనకేసుకురావాలి, బాగా కలిసి రావాలి, మంచిగా ఒక ఇల్లు కొనుక్కోవాలనో లేకపోతే ఒక స్థలం కొనుక్కోవాలి, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఒక స్థిరాస్తి పోగు చేసుకోవాలని చెప్పేసేసి మీరు సంకల్పం చెప్పుకోండి. మీకు ఏదైతే ఉంటుందో అది. ఆ సంకల్పం చెప్పుకొని ఏం చేస్తారంటే మీ ఇంటి దగ్గరలో ఏదన్నా దేవాలయం ఉంటే, అది శివాలయం అయినా పర్వాలా, లేకపోతే ఏ దేవాలయం అయినా పర్వాలేదండి, అక్కడ చెట్లు ఉంటాయి కదా, రావి చెట్టు కానివ్వండి, లేదా మర్రి చెట్టు కానివ్వండి, వేప చెట్టు ఇట్లా ఉంటాయి కదా, ఆ చెట్టుకి ఈ మూటను కట్టేసేసి రండి. అలా కట్టేసేసి నమస్కారం చెప్పుకొని మా సమస్య అంతా తీరిపోవాలని చెప్పేసి ఆ చెట్టుకి ఈ మూట కట్టేసేసి రండి. అంటే ఒక ముడుపులాగా కట్టేసేసి వచ్చేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇక మీ సమస్య తీరిపోయినట్లేనండి. అసలు ఇక మీరు ఆలోచించాల్సిన పని లేదు. మీరు దేని పరంగా అయితే కోరుకుని ఉన్నారో మీ మనసులో అది అప్పు తీరాలి అని అనుకుంటే అప్పు తీరిపోయిద్ది, ఇక అందులో డౌట్ లేదనమాట. ఎందుకంటే దేవతా వృక్షాలు మనం గుళ్ళో ఇట్లా కడతాం కాబట్టి ముడుపులాగా ఎంతో శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందనమాట. మనకి సమస్య అంటే మనం చేసిన ప్రతిదీ కూడా ఇక్కడ చాలా పవర్ఫుల్గా ఉండేటటువంటి విషయాలేనమాట. అలా కట్టడం వలన ఇక మీకు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు. మీకు అప్పు అయితే అప్పు తీరిద్ది, లేదా సంపాదన పరంగా అయితే బాగా సంపాదించుకుంటారు, ఇంటి పరంగా కలిసి వచ్చిద్ది, మీ యొక్క ప్రతి సమస్య కూడా తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంత అద్భుతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అలాగా ఆ మూటను మీరు ఆ రోజైనా కట్టొచ్చు, లేదా మరుసటి రోజు అమావాస్య రోజు వెళ్ళైనా కట్టేసి రావచ్చు. అలా అలా ఈ 2 రోజుల్లో మీరు ఎప్పుడైనా కట్టొచ్చు. అలా చేయటం వల్ల మీకు ఇబ్బంది ఉండదు, మీ సమస్య అంతా తీరిపోయి మీరు చాలా సంతోషంగా ఉంటారు, కుటుంబం అంతా కూడా. అంత శక్తివంతమైనటువంటి ప్రతిఫలాన్ని ఈ పరిహారం అనేది ఇస్తుంది. కాబట్టి ఈ పరిహారం రహస్యంగా చేసుకోండి, ఎవరికి చెప్పొద్దు. అంటే చూస్తే చూడొచ్చు కానీ ఇలా చేశామని చెప్పేసి ఎవరికి చెప్పొద్దు. ఇలా చేయటం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అర్థమైంది కదండి?
ఒక కటిక పేదవాడిని కూడా కుబేరుడిగా మార్చేటటువంటి శక్తి ఈ మంగళవారం రోజున, అమావాస్య ముందు వచ్చే ఈ మంగళవారం రోజున ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ యొక్క ప్రతి సమస్య నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.